హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel. చాలా రోజుల తర్వాత నేను సరికొత్త మోడల్తో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మీకు చూపిస్తున్నటువంటి మోడల్ అనేది రోజ్వుడ్లోని కంఠహారం అని. ఇది సరికొత్త మోడల్ అండి. చాలా అందరికీ కూడా బాగా కనపడేది ఏంటంటే మెడలో ఆడవాళ్ళకి మెడలో నక్లీస్ టైపులో కంఠహారం టైప్లో ఉంటుందండి డిజైన్ అనేది. ఆ డిజైన్ ఎలా ఉన్నదో ఒకసారి మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. చూసారు కదండి మోడల్ ఎలా ఉందనేది. చక్కగా డిజైన్ కూడా ఆడవాళ్ళకి మెడలో ఉండే నక్లీస్ టైప్లో చాలా అందంగా ఉంటుంది. ఇదిగోండి ఇదిగోండి నక్లీస్ టైప్లో అలాగా చక్కగా ఇవన్నీ బాల్స్ కింద ఉంటాయండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇదిగోండి పైన కూడా చక్కగా బాల్స్ లాగా ఉన్న చాలా బాగుందండి. పైన బొద్దులు వచ్చి చాలా బాగుంది. ఈ చక్కగా కంఠహారం లాగా చాలా అందంగా షేప్ ఉంటుందండి. మళ్ళీ ప్లేస్లో బొద్దులు గట్రా చెక్క చాలా బాగుంది. మళ్ళీ ఇక్కడ డిజైన్ కూడా పెట్టాము, చాలా అందంగా ఉంది. ఇదంతా ప్లెయిన్గా ఉంటుంది, చాలా అందంగా ఉంది. పాలిష్ కూడా మంచి పాలిష్ చేసామండి. మన వాటర్తో కడుక్కోవచ్చు, గతంలో చెప్పినట్టుగా నీళ్ళతో కడుక్కోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదండి. మంచం అంతా కూడా ఫుల్ రోజ్ వుడ్ అండి. ఇది ఇది డెలివరీకి సిద్ధం చేసి ఉంచామండి కస్టమర్ కోరిక మేరకు. చూస్తారు కదండి ఎంత బాగుందనేది. మీరు వీడియో ఎలా ఉందన్నది మంచం చూసారు కదండి. అయితే మనం ఒకసారి డిజైన్లో హెడ్ బోర్డు చూస్తే కనుక ఇది చూస్తే కదండి, కంఠహారం టైప్లో ఆడవాళ్ళకి చక్కగా మెడలో ఉండే కంఠహారం టైప్లో చక్కగా డిజైన్ అనేది చేసామండి. ఇది చూస్తారు కదండి, ఇది పూస పూసల డిజైన్ కింద పెట్టామండి, చాలా బాగుంటుంది. ఇదే పూస పూసల డైమండ్ని కూడా పైన కూడా చక్కగా పెట్టామండి. ఇవన్నీ పూస పూసలు ఎక్కడి నుంచి ఇదంతా వస్తుందండి. ఈ పైన ఇదంతా కూడా ప్లేను చాలా అందంగా ఉంటుందండి. దీని తగ్గ డిజైన్ కింద అందంగా డిజైన్ చేసామండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ డిజైన్ కలిసేలాగా ఈ చక్క ఇటువైపు కూడా బొద్దుల కింద లాగి చాలా అందంగా చేసామండి. ఇదంతా ప్లేను చాలా అందంగా ఉందండి. పాలిష్ కూడా పియూ పాలిష్ అండి, గన్ పాలిష్ అండి, చాలా అందంగా ఉంటుంది. గత వీడియోలో మనం చెప్పినట్టుగా మీరు వాటర్తో తడుపుకోవచ్చు, తడుకుడుతో తూసుకోవచ్చు, ఇబ్బంది ఏం ఉండదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా కాళ్ళ దగ్గర డిజైన్ ఎలా ఉందో ఒకసారి మీరు చూద్దరు కానీ చూసారు కదండి. కాళ్ళ దగ్గర బొట్టు చూడండి ఒకసారి చక్కగా. దీన్ని కూడా మన హెడ్ బోర్డు డిజైన్ లాగా ఇవన్నీ ర్యాకులు వస్తాయండి. చక్కగా ర్యాకులు డిజైన్ వచ్చిందండి. మధ్యలో కూడా కమల పువ్వు చెక్కమండి, చాలా అందంగా ఉంటుందండి. ఈ మధ్యలో ప్లేన్ పెడితే బాగుంటుంది. ప్లేన్ కొంచెం చాలా అంటే చాలా అందంగా వస్తుంది. అలా ప్లేన్ ఉంచడం వల్ల మొత్తం ఈ కింద కూడా చూడండి చక్కగా ర్యాక్లు పెట్టేవాడిని, చక్కగా షేప్ కూడా పెట్టేవాడిని, చాలా బాగుంది. ఈ మధ్యలో బార్డర్ కూడా చాలా అందంగా పెట్టేవాడిని, చాలా అంటే చాలా బాగుంది. మంచం అంతా కూడా చాలా అందంగా నీట్గా చేసామండి. ఒకసారి మీరు చూసినట్టయితే డిజైన్ కనుక చూడండి ఒకసారి ఆ లుక్ ఎలా ఉంది ఏంటనేది మీరు చూసారు కదండి, ఇది ఒరిజినల్ రోజ్ వుడ్ అండి. ఇది ఇది పాలిష్ వేయకముందు కూడా దీని కలర్ అనేది ఇలాగ ఉంటుందండి. పాలిష్ చేసిన తర్వాత లుక్ అనేది ఇలా మీకు ఇలా కనపడుతుందండి. ఆ గత వీడియోలో మీకు నేను చూపించానండి, పాలిష్ వేయకముందు కలప ఎలా ఉంటుందని మీకు చూపించాను నేను. ఒకసారి మీరు దీన్ని చూసినట్టయితే కనుక బెంజ్ కార్లాగా ఎంత బాగుంది ఒకసారి. ఇది ఆ కస్టమర్ కూడా హైట్ కూడా వాళ్ళు చక్కగా ఎక్కి కూర్చోవడానికి కంఫర్ట్ ఉండేలాగా చేయమని చెప్పారండి. ఆ విధంగా చేసామండి. చూడండి, చక్కగా కూర్చోవడం కూడా చాలా కంఫర్ట్గా చాలా అందంగా బాగుందండి. చూడండి ఒకసారి మీ దూరంగా ఈ దీని లుక్ చూసినట్టయితే కనుక బెంచ్ కార్లా చాలా అందంగా ఉంది. చూడండి ఒకసారి దాని డిజైన్ ఏంటి, దాని ఉందతనం కూడా చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు చూడవచ్చు. ఒకసారి చూసారు కదండి, ఇది ప్యూర్ ఒరిజినల్ రోజ్ వుడ్ అండి. వేరే ఏది కూడా మేము మిక్సింగ్ అనేది ఉండదండి. ఒరిజినల్ రోజ్ వుడ్. కనీసం కలప మేము కొనేటప్పుడు కూడా అండి, కనీసం ముప్పై నలభై సంవత్సరాలు పైబడిన కలప మాత్రం చెట్టును మాత్రం కొని దాన్ని కోసి శుభ్రంగా ఆరబెట్టి చేస్తామండి. మీరు ఒకసారి గమనించినట్లయితే కనుక మంచానికి ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా అంటే చాలా బాగా చేస్తామండి. మేము ఎంత బాగా చేస్తామంటే ఒకసారి మీరు గమనించినట్లయితే కనుక ఈ పరుపు యొక్క నీడ ఈ మంచం మీద పడుతుంది చూడండి ఒకసారి. అంటే మేము ఫినిషింగ్ ఎంత బాగా చేస్తే మీకు ఆ నీడను కనపడుతుందో ఒకసారి మీరు ఆలోచించవచ్చు. మంచం తయారీ కానించి మొత్తం దాని ఫినిషింగ్ అయ్యి మీకు పాలిష్ చేసే వరకు కూడా చాలా నీట్గా అందంగా చేసే ఇస్తామండి. దీని సైజ్ వచ్చి ఆరు ఆరున్నర అండి. మీకు ఇదే సైజులో ఐదు వరకు కావాలన్నా ఆరు వరకు కావాలన్నా ఏదైనా చేయగలమండి. ఆరున్నర కావాలన్నా ఇంక ఇంకా ఎక్కువ కావాలన్నా ఐదు వరకు కావాలన్నా మీకు ఏదైనా సరే ఖచ్చితంగా చేస్తామండి. ప్యూర్ క్వాలిటీగా ఒరిజినాలిటీగా చేసిస్తామండి. డ్యామ్ షూర్గా ఉంటుంది, మీకు అందంగా నీట్గా ఉంటుంది. ఎక్కడ కూడా ఏ ఫ్రాడ్ జరగదు. మీకు నచ్చినట్లయితే కనుక డిస్ప్లే మీద ఉన్న నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. Thank you.